హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఈరోజు అయితే రథసప్తమి పండుగ అనమాట. రథసప్తమి పండుగ అయితే మా అమ్మ ఇక్కడ చూడొచ్చు, మీరైతే మొత్తం సర్దుకుంటుంది పూజ కోసం. అండ్ మీరైతే ఇక్కడ చూడొచ్చు, పిడకల మీద అయితే రాగి చెంబుతో ఆవుపాలు అయితే పెట్టింది దేవుడికి నైవేద్యం కోసం. మన హిస్టరీ, మన కల్చర్ వల్ల మనం అయితే చాలా నాలెడ్జ్ పొందుకోవచ్చండి. కానీ చాలామంది నెగ్లెక్ట్ చేసేస్తారు, ఎందుకో పూర్వం మూడకం చాలామంది అనుకుంటారు. కానీ చాలా వరకు కొన్ని హిస్టరీస్ అండ్ కల్చర్స్ మనకైతే చాలా నేర్పిస్తాయని అది ఖచ్చితంగా నేర్చుకోవాలి. మనకు వాటి మీద వీడియో కావాలంటే చెప్పండి, కింద కామెంట్స్లో మెసేజ్ చేయండి. అండ్ ఇక్కడైతే మీరు చూడొచ్చు, మా అమ్మ అయితే చిక్కుడుకాయలతో రథం అయితే చేస్తుంది. ఇక్కడ కింద మీద పడుతుంది మా అమ్మ అయితే రథం కోసం. ఇక్కడ 7 చిక్కుడుకాయలు 7 గుర్రాలు అన్నమాట. అంటే సూర్యదేవుడు 7 గుర్రాల మీద వస్తారు కదా. ఇంకా ఆ తర్వాత పూజ అయితే పూర్తి అయిపోయింది. నేనైతే కొబ్బరి కొట్టేసి దండం అయితే పెట్టించుకున్నాను. ఇంకా ఆ తర్వాత మేము నైవేద్యం పెట్టిన పరమాన్నం అయితే ఎప్పుడు తింటాను అయితే ఆకలేస్తుంది బాగా, చెరుకు ఉడించుకోవాలంట. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత నాలెడ్జ్ కోసం. ఓకే అండి, సరే నేను ఇంక ఉంటానండి. అయితే మళ్ళీ మనం మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.